నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న కువైటీ ప్రజలు ఎవరైతే ఉన్నారో ప్రభుత్వ రంగం కంటే కూడా ప్రైవేటు రంగంలో పనిచేసేందుకు ఇష్టపడుతూ ఉన్నారని చెప్పి తాజా నివేదిక తెలిపింది. వివరాల్లోకి వెళితే 2025వ సంవత్సరంలో కువైటీ పౌరులలో ప్రైవేటు రంగ ఉద్యోగాలకు డిమాండ్ బాగా పెరిగిందని చెప్పేసి జనవరి నుంచి నవంబర్ మధ్య వరకు పబ్లిక్ అథారిటీ ఫర్ మ్యాన్ పవర్లో నమోదు చేసుకున్న ఉద్యోగార్థులలో ప్రైవేటు కంపెనీలకు దరఖాస్తులు 37% ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నాయని చెప్పేసి ఈ కాలంలో ప్రైవేటు రంగ ఉద్యోగులకు 6,200 కంటే ఎక్కువ మంది కువైటీ పౌరులు దరఖాస్తు చేసుకున్నారు. ప్రభుత్వ ఉద్యోగాలను మనం చూసుకుంటే దాదాపు 10,500 మంది మాత్రమే ఇష్టపడ్డారు, ఎంచుకున్నారన్నమాట. Public authority for man power తాజా గణాంకాల ప్రకారం ఈ సంవత్సరం ప్రైవేటు రంగ ఉపాధిపై ఆసక్తి చూపిస్తూ ఉన్నవారు దాదాపు కువైటీల శాతం మనం చూసుకుంటే, కువైటీ ప్రజలు మనం చూసుకుంటే 1,600 దరఖాస్తులు పెరిగాయన్నమాట. గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం 1,600 దరఖాస్తులు పెరిగాయి. అంటే ప్రైవేటు రంగంలో కూడా మేము పనిచేసేందుకు సిద్ధంగా ఉన్నామని చెప్పేసి కువైటీ పౌరులు అయితే దరఖాస్తులు పెట్టుకుంటూ ఉన్నారు. దరఖాస్తులు కువైటీ పౌరులు పెట్టుకోవడం వల్ల ప్రవాసులు మంచి మంచి ఉద్యోగాలలో ప్రైవేటు రంగంలో పనిచేస్తూ ఉన్నారన్నమాట. అంటే 2000 దినార్లు, 1500 దినార్లు జీతం ఇస్తే స్థాయిలో అయితే ప్రవాసులు పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళను తొలగించి వాళ్ళ స్థానంలో కువైటీ ప్రజలకైతే ఉద్యోగాలు ఇస్తూ ఉన్నట్లయితే స్థానిక మీడియా పేర్కొంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.